వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము మానవులను మరియు జిన్నాతులను కేవలం మా ఆరాధన కోసం మాత్రమే సృష్టించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. మరి ఒక మానవునిగా మనం అల్లాహ్ను ఆరాధించాలి, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన నుంచి కోరుకున్నటువంటిది. ఈ ఆరాధనలో భాగస్వామ్యం కానీ, ఈ ఆరాధనలో అవకతవకలు కానీ అల్లాహ్ అస్సలు ఇష్టపడడు, సహించడు, భరించడు. ఇది ఖురాన్ మనకు స్పష్టం చేసేసింది. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ అనేది కాకుండా ఇంకేదన్నా క్షమించాలి అనుకుంటే క్షమిస్తాడేమో కానీ షిర్క్ కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. దానికి గాను మనం ప్రతి చిన్న విషయంలో కూడా తౌహీద్ ఎలాగో, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలన్న సిద్ధాంతం ఎలాగో, అల్లాహ్ నుంచి దూరం చేసే ప్రతి విషయం నుంచి జాగ్రత్త పడాలి. ఈ హద్దులు అనేవి తెలిసి ఉండాలి. కాబట్టి షిర్క్ యొక్క హద్దుల్ని మనం చూసుకుంటున్నాము. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి మరీ చూస్తున్నాము. ఇది షిర్క్ అవుతుందా, బిదాత్ అవుతుందా, లేదా అల్లాహ్ యొక్క అనుమత, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆమోదమా నిర్ధారించుకుంటున్నాము. ప్రస్తుతమైతే మన సమాజంలో చదివింపులు అన్న ఆచరణ ఒకటి అనేది ఉంది. ఈ చదివింపులు ఏంటి? ఇస్లాం యొక్క సిద్ధాంతంలో ఈ చదివింపులు ఉన్నాయా? లేవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం నుండి మన దాకా ఇస్లాంలో అయితే చదివింపులు అనేవి లేనే లేవు. ఇది ఇస్లాం యొక్క సాంప్రదాయం కానే కాదు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఏదన్నా విషయంలో, ఏదైనా ప్రవర్తనలో, ఏదైనా సిద్ధాంతంలో ఎవరినన్నా అనుసరించినట్లయితే మీరు కూడా వాళ్ళలో వెళ్ళి చేరిపోతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముందుగా ఈ చదివింపులు ఇవ్వటం అనేది, తీసుకోవటం అనేది ఇస్లాంలో లేదు. ఇస్లాం యొక్క సాంప్రదాయం అంటూ కానే కాదు. మరి ఎవరిది ఇది? ఏంటి ఈ చదివింపులని ఆరా తీసినప్పుడు హిందువులు ఏమన్నారు? ఇది మా సాంప్రదాయము, మా సాంప్రదాయంలో పేదవారిని ఆదుకోవటం కోసము, ధనం లేని వారికి సహాయం చేయటం కోసము ఈ చదివింపులు అనేవి ఒక సాంప్రదాయంగా చేసుకున్నాము అని చెప్పారు. మంచిది, ఇంకొకళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నారు, ఇంకొకళ్ళని ఆదుకోవాలనుకుంటున్నారు, ఎంతో గొప్ప విషయము. మరి ఇది ముస్లింగా మనం కూడా చేయవచ్చా? మనకు కూడా ఈ అనుమతి ఉందా అంటే ఇలాంటివి ఇస్లాంలో మనకు కనిపించటం లేదు. సహాయం చేయటం వేరు, చదివింపుల పేరు మీద సహాయం చేయటం వేరు, ఆదుకోవటం వేరు, చదివింపుల పేరు మీద ఆదుకోవటం వేరు. కాబట్టి ఇది ఇస్లాం సాంప్రదాయంలో కనిపించటం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక స్త్రీ మసీదుకు వస్తుంది. ప్రవక్త గారు, నేను మీకోసం హిబా అవ్వాలనుకుంటున్నాను, అంటే మీరు నన్ను పెళ్లి చేసుకోండి అని ఆమె కోరుకుంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ మాట్లాడరు. కొద్దిసేపటికి ఒక సహాబీ లెగిసి, ప్రవక్త గారు, మీకు ఈమె అవసరం లేదు అనుకుంటే నేను వివాహం చేసుకుంటాను అని ఆ సహాబీ అంటారు.
సరే, మీరు వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, మంచిది, మెహర్గా ఇవ్వటానికి మీ దగ్గర ఏముంది అని అడుగుతారు. ప్రవక్త గారు నా దగ్గర ఏం లేదు అని సహాబీ అంటారు. లేదు, ఏమన్నా ఉందేమో చూడండి అని అంటారు. ప్రవక్త గారు ప్రస్తుతం నా దగ్గరున్న ఈ ఒక్క లుంగీ తప్పించి ఇంకా నా దగ్గర చెప్పుకోవటానికి ఏమీ లేవు అని ఆ సహాబీ అంటారు. ఒకవేళ మీ లుంగీని గనక ఆమెకిస్తే మీకేముండదు, మీరు ఉంచుకుంటే ఆమెకేమీ లేదు. కాబట్టి ఇది కాకుండా ఇంటికెళ్ళి ఒకసారి చూసి రండి అని పంపిస్తారు. ఆయన ఇంటికి వెళ్తారు, చూస్తారు, ఏమీ లేదు. ప్రవక్త గారు నా ఇంట్లో కూడా ఏమీ లేదు అని సహాబీ అంటారు. ఇల్తమిస్ వలౌ బిన్ ఖాతిమిన్ హదీదిన్, వెతకండి, ఇనుముతో చేసిన ఉంగరమన్నం ఏదన్నా దొరుకుతుందేమో వెళ్ళి వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వెళ్ళారు, అది కూడా దొరకలేదు. పిచ్చి ఉంగరం కూడా దొరకలేదు ఆ ఇంట్లో. మరి వచ్చిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు చూశారు. ఇంకా ఆయన వెళ్ళిపోతున్న సమయంలో, ఆగండి, మీకు ఏదన్నా ఖురాన్ గుర్తుందా? గుర్తుంటే ఆ చిన్న చిన్న సూరాలు ఈమెకి నేర్పించండి, ఇదే మీ మెహర్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మిగతా సహాబాలు లేరా? వాళ్ళు ఆదుకోలేరా? ఎంతో కొంత వాళ్ళు కూడా ఇవ్వచ్చు కదా, ఇవ్వగలరు, వాళ్ళ దగ్గర ధనం ఉంది. ఉస్మాన్ గనీ రజిల్లాహు తఆలా గారు ధనవంతులు. ప్రవక్త గారు చెప్పిన వెంటనే పెద్ద పెద్ద బావులు తవ్వించేశారు, ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టేశారు, యుద్ధం అనగానే వందల వందలు వంటలు ఇచ్చారు. అలాంటి సహాబాలు కూడా అక్కడ ఉన్నారు కదా, ఏం వాళ్ళు చదివింపుల్లాగా ఇవ్వచ్చు కదా? ఇవ్వలేదు. ఎందుకంటే ప్రవక్త గారి అనుమతి, ఎవరు ఏం చేయాలనుకున్నా, ఎవరు ఏది వద్దనుకోవాలనుకున్నా ప్రవక్త గారి అనుమతి అనేది కావాలి. ఒక సహాబీ మరణించినప్పుడు, ముసాబ్ బిన్ ఉమైర్ రజిల్లాహు తఆలా గారు మరణించినప్పుడు ఆయన దగ్గర కప్పుకోవటానికి ఒకటే ఒక్క దుప్పటి ఉంది. ఖననం చేసేటప్పుడు మొహం మీద వేస్తే కాళ్ళు కనిపిస్తున్నాయి, కాళ్ల మీద వేస్తే మొహం కనిపిస్తుంది. ఏం చేయాలి ప్రవక్త అని సహాబాలు అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మొహం మీద దుప్పటి కప్పండి, కాళ్ళని అలాగే వదిలేసేయండి అని అన్నారు. ఏం మిగతా సహాబాల దగ్గర దుప్పట్లు లేవా? వాళ్ళ దగ్గర డబ్బు లేవా? ధనం లేదా? కానీ ఒక మనిషి యొక్క గౌరవము తన ఆస్తి నుంచే తనకు ఖర్చు పెట్టాలి. తన ఆస్తి కాకుండా రూపాయి కూడా మాకు అవసరం లేదు. ఇది ఒక హుందాతనము, ఇది ఒక గౌరవము. ఈ గౌరవం ఒక హద్దు దాకా ప్రవక్త గారు అంగీకరించారు. కాబట్టి సహాబాలు వాళ్ళ దగ్గర చదివింపులు తీసుకునే అవకాశం ఉన్నా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ చెప్పలేదు కాబట్టి, వాళ్ళ అలవాట్లు కాదు కాబట్టి వాళ్ళేమీ పట్టించుకోలేదు. ఇప్పుడు తరాలు మారిపోయాయి, పద్నాలుగు వందల సంవత్సరాలు మారిపోయాయి. ఇప్పుడు ఈ చదివింపులన్న సిద్ధాంతం ప్రకారంగా మేము ఏదైనా డబ్బులు ఇవ్వవచ్చా, డబ్బులు తీసుకోవచ్చా అంటే ముందు ఇది ఇస్లామిక పద్ధతి కాదు, ఇది ముఖ్యమైనటువంటిది. తరువాత మనం తీసుకోవచ్చా ఇలాగంటే అవసరం లేదు. మన దగ్గర స్తోమత ఉంటే పెళ్లి చేసుకుందాము, అర్హత ఉంటే అన్నాలు పెడదాము, అంతే తప్పించి చందాలు వేసుకొని అన్నాలు పెట్టాల్సిన అవసరం లేదు. మరి కొన్ని చోట్ల చదివింపులు ఇవ్వాల్సి వస్తుంది. అలా ఇవ్వకపోతే బంధుత్వాలు తెగిపోతూ ఉంటాయి, అలా కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఏంటి, బంధుత్వాలను తెంచుకోవాలా, చదివింపులు ఇవ్వాలా? చదివింపులు ఇస్తే కనుక బిదాత్ లాగా కనిపిస్తుంది, ఇవ్వకపోతే కనుక బంధుత్వాలు తెగిపోతున్నాయి. ఏంటి దీనికి ఏదైనా మధ్యస్థ మార్గం ఉందా అంటే అసలు చదివింపులు తీసుకుంటున్నారంటేనే వాళ్ళకి నమాజులు తెలియదు, అల్లా తెలియదు, ఉపవాసాలు తెలియదు, జకాత్ తెలియదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియదు. కాబట్టే ఇలాంటి పనులు చేస్తున్నారు. మరి అలాంటప్పుడు బంధుత్వాలు తెంచుకొని వాళ్ళకి ఇస్లాం చెప్దామంటే అర్థమవదు. కలిసే ఉందాము, బంధుత్వాన్ని కలిపే ఉంచుదాము, మెల్లమెల్లగా వాళ్ళకి నేర్పిద్దాము. ఇవాళ కాకపోతే పది సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇది ఇలా చేయకూడదని తెలిసిన వెంటనే మానేస్తారు. లేదు ఇప్పటి నుంచే మొహాలు మొహాలు చూసుకోవటం లేదు, వంద సంవత్సరాల తర్వాత మేము చచ్చి ఉంటామే తప్పించి మనం వాళ్ళకి చెప్పేది లేదు, వాళ్ళు మన నుంచి ఏదన్నా వినేది లేదు. కాబట్టి కొన్ని పరిస్థితుల్లో అది కూడా బంధుత్వాలు తెంచేస్తారు, ఇంకా మాట్లాడరు, మా జీవితాల్లో మాకు కనిపించరు అన్న వ్యక్తులకి పదో పరకు ఇచ్చేసేయాలి. మరి దీనితో పాటు షిరిక్ అన్న భావన, వందతో పాటు పదహారు రూపాయలు కలపటం జరుగుతుంది, వెయ్యితో పాటు పదహారు రూపాయలు కలపటం జరుగుతుంది. ఇది ఏంటి అని హిందువులను అడిగినప్పుడు నిజాం పాలనలో ఉన్నప్పుడు వంద రూపాయల కాగితం మార్చాలి అంటే పదహారు రూపాయలు అదనంగా ఇవ్వాల్సి వచ్చేదంట. ఏంటంటే అది ఒక రకమైనటువంటి చట్టము. అక్కడ పదహారు రూపాయలు అదనంగా ఇస్తేనే భారతదేశంలో వంద రూపాయలన్న విలువ ఉంటుంది, లేకపోతే అది వంద రూపాయలు కాదు పదహారు రూపాయలు తక్కువ అని మిగతా వాళ్ళు భావించేవాళ్ళు. కాబట్టి నిజాం పాలన దాని చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఏం చేసేవాళ్ళు, వంద రూపాయలతో పాటు పదహారు రూపాయలు అదనంగా ఇచ్చి మీరు ఖర్చు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి, వంద రూపాయలు సంపూర్ణంగా మీరు ఖర్చు పెట్టుకోవచ్చు అన్న భావనతో ఇచ్చారు. సరే, అంతవరకు కూడా బాగానే ఉంది. కానీ మన సమాజంలో ఈ పదహారు రూపాయలు అనేవి ఏదో జరిగిపోతుంది, మాకేదో కలిసి వస్తుంది, లేకపోతే ఏదో జరిగిపోతుంది, పదహారు రూపాయలు కలపకపోతే నాకేదన్నా నష్టం వస్తుందేమో, ఇలాంటి భయాలు ఇలాంటి ఆందోళనలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని ఏమంటాము? షిరిక్ అంటాము. దీన్ని ఏమంటాము? కుఫర్ అంటాము. మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. తన పని తాను చేసుకోవటానికి కూడా భయపడాలా? ఇదే షిరిక్ అంటే. ఇచ్చేదేదో ఇచ్చారు సరే, దాంతోపాటు ఈ పదహారు రూపాయలు కలపకపోతే చచ్చిపోతారా? ఇవ్వకపోతే మీకు ఏదన్నా అనర్థం జరుగుతుందా? ఏదో జరుగుతుందని భయపడ్డారా? అయితే మీరు కుఫుర్కి పాల్పడుతున్నారు, మీరు షిరిక్కి దగ్గరవుతున్నారు. జాగ్రత్త వహించండి. అల్లా యొక్క ఆరాధనలో అల్లాహకు కాకుండా ఇంకెవ్వరికి అంటే ఎవ్వరికి భయపడకూడదు. ఇదే కదా ఇస్లాం యొక్క మూల సిద్ధాంతము. ఇందులో ఏదైనా సహాయం చేసేది ఉంటే చేయండి, అంతే. అంతే తప్పించి ఇలా చేస్తే బాగుండు అలా చేస్తే బాగుండు కాదు. మీ దగ్గర అంతుందా తీసి ఇచ్చేసేయండి, లేదు లెక్కేసి ఇస్తానంటే అంతే ఇవ్వండి. ఈ పదహారు రూపాయలు కానీ ఇంకోదన్న మాట కానీ చెప్పారా? కొన్ని ప్రాంతాల్లో చూస్తే ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుంది. అసలు ఏమి చిత్రమో తెలియదు. ఇది ఇస్లాం సిద్ధాంతం కాదు, పద్ధతి కాదు. ఇలా చేస్తే ఏమవుతుంది? వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఇస్లాం ధర్మం కాకుండా మీరు ఇంకేదన్నా అనుసరిస్తే ఆచరిస్తే అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా కరుణిస్తారా ప్రేమిస్తారా అంటే బోధన్ బోధన్ లిమన్ బద్దల బాది సుహకన్ సుహకన్ లిమన్ గయ్యార బాది. నా తరువాత నా ధర్మంలో ఇలాంటివి పనికి మళ్ళిన మాటలు తీసుకొచ్చారా, వీళ్ళని నా నుంచి అవతలకు లాగేయండి. మన అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటల్లో లేని పనులన్నీ మీరు చెప్పుకుంటున్నారా, మేం చెప్పని మాటలన్నీ మీరు చేస్తున్నారా, అయితే మిమ్మల్ని రద్దు చేస్తున్నాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. చదివింపులు మనిషిని బట్టి, పరిస్థితిని బట్టి, సమాజాన్ని బట్టి ఇస్తే ఇచ్చాము, లేకపోతే లేదు, భయపడ్డామా అల్లా నుంచి దూరం అవుతున్నాము. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.